హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, అమరావతితో ఇతర ప్రాంతాల విశాఖపట్నం, అదేవిధంగా రాష్ట్రం నలుమూల నుంచి ఆంధ్రప్రదేశ్కి రైల్వే కనెక్టివిటీకి సంబంధించినటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వానికి కీలకమైనటువంటి ప్రతిపాదనలు చేశారు. ఈ ప్రతిపాదనలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక రకంగా మౌఖికంగా ఆమోదం తెలియజేసింది అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇవన్నీ కూడా కార్యరూపం దాల్చడానికి కొద్ది రో కొద్ది నెలల్లో ప్రయత్నాలు ప్రారంభం కావచ్చు. ఏమేమి ప్రతిపాదనలు చేశారు ఏంటి అనేటువంటి ఒక అంశాన్ని కనుక గమనిస్తే, ప్రధానంగా రైల్వేకి సంబంధించినటువంటి విషయంలో, రైల్వే శాఖకు సంబంధించినటువంటి విషయంలో విశాఖ ప్రజల ఆకాంక్షల మేరకు వాల్తేరు డివిజన్తో కూడిన రైల్వే జోన్ను కార్యరూపంలోకి తీసుకురావాలని ప్రతిపాదన చేశారు. ఎందుకంటే విశాఖ రైల్వే జోన్ని ఆల్రెడీ డిసెంబర్లో ప్రారంభించడానికి కేంద్ర ప్రభుత్వం ఓకే చేసింది. కానీ వాల్తేరు డివిజను మనకి అత్యధిక ఆదాయం ఇచ్చేటువంటి ఇది. ఆ డివిజన్ పోయిన తర్వాత విశాఖ జోన్ వచ్చే ఉపయోగం ఏంటి? కాబట్టి వాల్తేరు డివిజన్తో కూడిన విశాఖ రైల్వే జోన్ కావాలి మనకి అనేటువంటిది. ఇది చాలా కీలకమైనటువంటి ప్రతిపాదన. ఇది రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి ప్రతిపాదన కూడా కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకరిస్తుంది అని మనం ఆశిద్దాం. తర్వాత విశాఖపట్నం నుంచి అమరావతికి కొత్త రైల్వే లైన్ మంజూరు చేయాలి, రెండేళ్లలో పూర్తి చేసేలా వేగవంతంగా పనులు చేపట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఎందుకంటే విశాఖ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి అతిపెద్ద మెట్రో సిటీ, మెట్రో నగరము. అక్కడ నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ రాజధానికి రైల్వే లైన్ సపరేట్గా, ఇది ఒక మంచి పరిణామం. అది కూడా రెండేళ్లలో పూర్తి చేయాలి అంటే ఇప్పుడు నిధులు కేటాయిస్తే, డిపిఆర్ ఇచ్చేస్తే మనం దానికి అనుగుణంగా పనులు ప్రారంభం అవడానికి అవకాశం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఓకే అంటే రెండేళ్లలో పూర్తి అవ్వచ్చు, దానికి పెద్ద కష్టమైనటువంటి పని కాదు. అదేవిధంగా మచిలీపట్నం నుంచి కూడా అమరావతికి కొత్త రైల్వే లైన్ను మంజూరు చేయాలి. ఎందుకు మచిలీపట్నం ఆ పోర్టుకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా అటు నుంచి ఇటు, ఇక్కడ నుంచి మళ్ళీ పోర్టుకు వెళ్ళాలన్నా అటు నుంచి ఇటు రావాలన్నా కూడా ఇవన్నీ కూడా ఇతర దేశాలతో ఎగుమతులు దిగుమతులకు సంబంధించినటువంటి విషయంలో ఇది కొంత మనకు ఉపయోగపడేటువంటి అంశం. నమో భారత్ కింద విశాఖ నెల్లూరు మధ్య కనెక్టివిటీని పెంపొందించాలి. ఇది ఇటువైపు చెన్నై వైపు మనకు ఉండేటువంటి కనెక్టివిటీ విషయంలో కొంత అదనంగా మనము కొంత ప్రయత్నం చేయాలి అనేటువంటిది. దీంతో పాటుగా చెన్నై, బెంగళూరు, హైదరాబాదు, అమరావతిలను కనెక్ట్ చేస్తూ హై హై స్పీడ్ చతుర్భుజ రైల్వే కారిడార్ని నిర్మించాలి. ఇది కూడా మంచి కీలకమైనటువంటిది, పెద్ద కీలకమైనటువంటి నగరాలతో కనెక్టివిటీ అమరావతికి. తర్వాత అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైల్వే స్టేషన్ల ఆధునీకరణను వేగవంతంగా చేయాలి. డెబ్బై మూడు రైల్వే స్టేషన్ల ఆధునీకరణ అంశం దీంట్లోనే వస్తుంది. అదేవిధంగా నరసాపురం, మచిలీపట్నం, రేపల్లె, బాపట్ల అనుసంధానం చేస్తూ కొత్త రైల్వే లైన్ మంజూరు చేయాలి. దీన్ని బాపట్ల వద్ద కోల్కతా చెన్నై ట్రంక్ లైన్కు అనుసంధానించాలి. దీన్ని కాకినాడ, మచిలీపట్నం పోర్టు మధ్య అనుసంధానంగా పెంపొందించేలా రూపొందించాలి. ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటి పారిశ్రామిక కారిడార్కి అదనంగా ఉపయోగపడేటువంటి రైల్వే లైన్కి సంబంధించినటువంటి విషయం. తర్వాత రాష్ట్రంలో IT skill skills, digital అక్షరాస్యతను పెంపొందించేందుకు National Institute of Electronics and Information Technology ఎన్ఐఈఎల్ఐటిని ఏర్పాటు చేయాలి. మనం ఆల్రెడీ స్కిల్ సెన్సెస్ చేస్తున్నాం, ఏ రాష్ట్రంలో చే చేయట్లేదు దేశవ్యాప్తంగా. మనం స్కిల్ సెన్సెస్ చేసి ఆ స్కిల్ సెన్సెస్ ఎవరికి ఏమి స్కిల్ ఉంది ఏంటి అనే దాని మీద చేసి ఇప్పుడు ఇదిగిన ఈ ఎన్ ఎన్ఐఈఎల్ఐటి దీని ద్వారాగా ఈ National Institute of Electronics and Information Technology ఇవిగిన వస్తే వీటి ద్వారాగా మనకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచడానికి అవకాశం. అంతర్జాతీయ కంపెనీలను ఆకర్షించేలా ఏపీలో సెమీ కండక్టర్ పరిశ్రమ అభివృద్ధి చేయాలి అనేటువంటి విధంగా. తర్వాత హైటెక్ ఉద్యోగాల కల్పన కోసం రాష్ట్రానికి ఫ్యాబ్రికేషన్ పరిశ్రమను తీసుకురావాలి అనేటువంటి. అంతర్జాతీయ సహకారంతో ఏపీలో డేటా ఎంబసీని ఏర్పాటు చేయాలి అని. డ్రోన్లు, సీసీటీవీ తదితర అత్యాధునిక టెక్నాలజీకి సంబంధించి స్టార్టప్ ఎకో సంస్థలను ఏర్పాటు చేయాలి. అమరావతికి రైల్వే కనెక్టివిటీతో పాటుగా పారిశ్రామిక అభివృద్ధి, రాష్ట్రం మొత్తం ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమి ప్రపోజల్స్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వానికి కీలకంగా అనేటువంటిది ఈ ప్రపోజల్ ప్రపోజల్స్ చాలా స్పష్టంగా కేంద్రానికి ఉన్నాయి. కేంద్రం కూడా ఈ అన్ని ప్రపోజల్స్కి ఆమోదం తెలియజేస్తుందని ఆశిద్దాం.